నమస్కారం అండి. ఇవాల్టి కథ అత్తగారి వీలునామా. భర్తను తన గుప్పెట్లో పెట్టుకుని అత్తమామలు పల్లెటూరు వారని, చదువులేని వారని తన మాటలతో చేష్టలతో చిన్న చూపి చూసే కోడలికి అత్తగారు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. కోడలి స్వార్థబుద్ధి తెలుసుకున్న అత్తగారు తీసుకున్న నిర్ణయం ఏమిటో ఈ కథలో చూద్దాం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఏమండి, మీ నాన్నగారికి ఈ వయసులో అంత పంతం పట్టింపు ఎందుకు? సంసారం అన్న తర్వాత కుటుంబంలో నలుగురు ఆడవాళ్లు ఒకచోట చేరితే కష్టసుఖాలు సుఖదుఖాలు పంచుకుంటారు. అవన్నీ వెంటనే వదిలేస్తారు. వారి మాటలు విని వాటిని పట్టుకుని వేలాడడం, మనుషుల మీద ద్వేషాలు పగలు పెంచుకోవడం ఏం బాగుంటుంది చెప్పండి? ఇంతకీ మామయ్య గారి కోపం ఎవరి మీద? కొడుకు మీద లేక కోడలి మీద లేక మనవళ్ల మీదనా? చూడు సునీత, మా నాన్నగారి స్వభావం గురించి మీకు అంటే మీ నాన్నగారికి మీ అమ్మగారికి ముందే చెప్పాను. అయితే మీరు ఎవరూ నా మాటలు పట్టించుకోలేదు. చాలా తేలికగా తీసుకున్నారు. ఆయన ఎంత ఉదారంగా ఉంటారో అంత పట్టుదల కనబరుస్తారు. ఆత్మాభిమానం ఎక్కువ అన్నాడు రాజారాం. కాదనలేదండి, ఏదో పొరపాటు జరిగింది, నోరు జారింది. ఆయనకది తప్పు అనిపించింది. నాలుగు చివాట్లు వేసి వదిలేయాలి. తప్పును క్షమించడం పెద్దరికం. తప్పు చేసిన వాళ్ళకి అదే పెద్ద శిక్ష. సరే, అది వదిలేయండి. ఉన్న ఒక్కగానొక్క కొడుకు తండ్రిని పట్టించుకోలేదు, కోడలు ఆలనా పాలన చూడలేదు అని లోకులైన వారంతా మనల్ని తప్పుపడతారు. అందుచేత మీకు పిల్లలకు మూడు రోజులు సెలవులు వచ్చాయి కదా, మరో మూడు రోజులు సెలవులు పెట్టండి. అందరం కలిసి భవానీపురం వెళ్దాం. మామగారి యోగక్షేమాలు తెలుసుకుందాం. వారిని ఒప్పించి మనతో కూడా ఇక్కడికి తీసుకొద్దాం. ఏమంటారు అంది సునీత. రాజారాం భార్య సూచన వినకుండా ఉండలేకపోయాడు. రామశర్మ సుశీలమ్మ దంపతుల ఏకైక కుమారుడు రాజారాం. రామశర్మ పూర్వీకులు భవానీపురం జమీందారులు. అయితే వారి తరతరాలు దాన ధర్మాలకు గుడులు గోపురాలు కట్టించి వాటి నిర్వహణ కోసం రాజకీయాలకు ఆస్తంతా హరింపజేసి రామశర్మ చేతికి పాతిక ఎకరాల మాగాని, పది ఎకరాల కొబ్బరి తోట వచ్చింది. ఎందరు ఎన్ని విధాలుగా చెప్పినా రామశర్మ రాజకీయాల జోలికి పోలేదు. డిగ్రీ చదువుకుని వ్యవసాయం చూసుకుంటూ బీదవారికి విద్యాదానం చేస్తున్నాడు. సుశీలమ్మని వివాహం చేసుకున్నాడు. సుశీలమ్మ కన్నవారు సంపన్నులే. వివాహ సమయంలో కూతురికి ఏడు వారాల నగలు పెట్టారు. అంతేకాదు, పసుపు కుంకుమల నిమిత్తం ఆమె పేరు మీద భవానీపురంలో పది ఎకరాల మాగాని, ఐదు ఎకరాల పళ్ల తోటనిచ్చారు. సుశీలమ్మ చదివింది హైస్కూల్ చదివైనా ఆమెకు లోక జ్ఞానం ఎక్కువ. ఎదుటివారి మనస్తత్వం బాగా తెలుసు. దాన ధర్మాల్లో భర్తకు తీసిపోదు. రాజారాం ఇంజనీరింగ్ మాస్టర్స్ డిగ్రీ తీసుకుని అదే కాలేజీలో ప్రొఫెసర్ జాబ్ సంపాదించాడు. తన క్లాస్మేట్ సునీతను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆ విషయం తన తల్లిదండ్రులకు చెప్పాడు. సునీత తండ్రి సుందరం కాలేజీ లెక్చరర్. కులం గోత్రం అన్ని సరిపోవడంతో రాజారాంకు తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పలేదు. సాంప్రదాయం ప్రకారం పిల్లను చూడడానికి రమ్మనమని సునీత తల్లిదండ్రులు రామశర్మ దంపతులను ఆహ్వానించారు. కులం గోత్రం జాతకాల పొంతన అవి కూడా అవ్వడం, ఇక మేము వచ్చి చేసేదేముంది అన్నారు రామశర్మ దంపతులు.
కాగా సునీత తల్లిదండ్రులు బలవంతం మీద పిల్లను చూడడానికి వెళ్లారు. కోడలికి వివాహ సమయంలో తాము పెట్టాల్సిన నగల గురించి తెలుసుకునేందుకు సుశీలమ్మ మీ అమ్మాయికి ఇంతవరకు నగలేం చేయించారు అని అడిగింది. మా అమ్మాయి పల్లెటూరులో పుట్టలేదు, పట్నంలో పుట్టి పెరిగింది. పట్టణంలో నాగరికులు ఎవరూ గంగిరెద్దులాగా నగలు దిగేసుకుని తిరగరు. మా అమ్మాయికి నేను ఇచ్చిన అమూల్యమైన ఆభరణం చదివే అంది పంకజవల్లి గర్వంగా. ఆ మాటలకు సుశీలమ్మ మనసు చివుక్కుమంది. కాని సుశీలమ్మ మౌనంగా ఉండిపోయింది. పెళ్లికి ముహూర్తాలు నిర్ణయించుకుని వచ్చారు. వివాహం, గృహప్రవేశం, గ్రామ సంతర్పణ, అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరిపించాలని రామశర్మ గారు భవానీపురంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వివాహానంతరం గృహప్రవేశం, రిసెప్షన్ గ్రామంలో కాదు పట్టణంలో జరిపించాలని, అది కూడా మీ కొత్త బంగ్లా అయితే మీ కొలీగ్స్ అంతా వస్తారని కూతురు సునీత చేత రాజారాంకు ఒప్పించి, బలవంతంగా ఒప్పించి తన పంతం నెగ్గించుకుంది పంకజవల్లి. విషయం తెలుసుకున్న రామశర్మ ఎంతో బాధపడ్డాడు. అల్లుడిని గుప్పెట్లో పెట్టుకున్నందుకు పంకజవల్లి మురిసిపోయింది. శ్రావణ మాసం పూజలకు కూతుర్ని భవానీపురం తీసుకువచ్చింది. వారికి రాజారాం తన తల్లికి ఆమె కన్నవారు వివాహ సమయంలో పెట్టిన ఏడు వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా కొనిచ్చిన భూములు చూపించారు. సుశీలమ్మ గారి నగలు చూసి తల్లి కూతుళ్లు చరితులయ్యారు. ఆ నగలన్నీ తన కూతురు పరం చేయాలని పంకజవల్లి కూతుర్ని ఉసిగొలిపింది. అత్తగారిని కాకాపట్టి మంచి చేసుకోమని చెప్పింది. రామశర్మ గారు తన కొడుక్కి ఉద్యోగం రాగానే పట్టణంలో పెద్ద బంగ్లా కొని దానిలో అన్ని వసతులు కల్పించారు. కారు కూడా కొనిచ్చారు. సుశీలమ్మ కోడల్ని, ఆమె చర్యల్ని నిశితంగా గమనించింది. తన అభిప్రాయాలను భర్తకు చెప్పింది. రాజారాం దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద మనవడికి ఎనిమిదేళ్లు, చిన్న మనవడికి ఐదేళ్లు రాగానే రామశర్మ గారు తన భార్య సలహా ప్రకారం తనకు వంశపార్యపరంగా సంక్రమించిన స్థిరచరాస్తులు అన్నీ అమ్మి ఆ సొమ్ము ఇద్దరు మనవళ్ల పేరున బ్యాంకులో వేసి రాజారాంని గార్డియన్ గా పెట్టారు. తండ్రి చర్యలు అర్థం కాక రాజారాం ఎంతో విచారించినా సునీత పరమానందం చెందింది. ఇది జరిగిన కొద్ది రోజులకే సుశీలమ్మ గారు గుండెపోటుతో మరణించారు. బంధువులు, చుట్టాలు, స్నేహితులు వచ్చి రామశర్మ గారిని పరామర్శించి తమ సానుభూతి తెలిపి పదహైదు రోజులు ఉండి కర్మకాండ జరిపించి వచ్చిన వారంతా తిరుగు ప్రయాణమయ్యారు. పంకజవల్లి కూతురితో, అమ్మా మేము బయలుదేరుతున్నాం, అల్లుడు గారు ఏరి, మీ ప్రయాణం ఎప్పుడు అని అడిగింది. ఏమోనమ్మా ఇంకా తెలీదు, మామగారిని అడగాలి. ఆయన్ని కష్ట సమయంలో ఒంటరిగా వదిలి వెళ్లలేము కదా, ఆయన పట్నం ఎప్పుడు వస్తారో అడగాలి, ఆయన బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత మాదే కదా అంది. అవునమ్మా, ఇక జీవితాంతం మీ మామగారికి సేవలు చేయాల్సిన బాధ్యత నీదే అంది పంకజవల్లి సానుభూతితో. అటుగా వస్తున్న రామశర్మ చెవిన వారి సంభాషణ పడింది. ఆయన మనసు ఎంతగానో గాయపడింది.
చూడమ్మా, మీ అమ్మాయి జీవితాంతం మామగారికి సేవలు చేయాల్సిన అవసరం రాదు. నేను రానీయను. ఈ క్షణం నుండి మీ అమ్మాయి గడపలో కాలు పెట్టను. ఆమె చేతి మంచినీరు కూడా ముట్టను. మీరు నిశ్చింతగా ఉండండి. అదే విషయం మీరు మీ అమ్మాయి కూడా చెప్పండి అన్నారు. అతని మాటలు విని వారంతా కంగు తిన్నారు. కోడలి మీద తన భార్య వెలిబుచ్చిన అభిప్రాయం నిజమేనా అనిపించింది రామశర్మకు. రాజారాంకి ఈ విషయం తెలిసి ఎంతో బాధపడ్డారు. నాన్న జీవితంలో నా ఇంటి గడప తొక్కరు అన్నాడు ఎంతో వేదనతో. అదేమిటి బాబు అలా అంటావు? ఇప్పుడు ఏమైంది అలా దిగులు పడతావు అని నచ్చజెప్పబోయింది పంకజవల్లి. మా నాన్నగారికి మాట పట్టింపు ఎక్కువ. మీకు తెలియదండి, ఆయన ఎంత ఉదారులో అంత మాట పట్టింపు మనిషి, అంత త్వరగా నిర్ణయం మార్చుకోరు అన్నాడు రాజారాం. సంవత్సర కాలం గిర్రున తిరిగిపోయింది. రాజారాం భార్య సలహా ప్రకారం కుటుంబంతో భవానీపురం చేరుకున్నాడు. బాబుగారు, అబ్బాయి గారు, కోడలమ్మగారు వచ్చారండి అని బిగ్గరగా కేకపెట్టి బయట కారు వద్దకు వెళ్లి వారి సామాన్లు లోనికి తెచ్చాడు వీరయ్య. ఆ వరకే రాజారాం, సునీత లోనికి వచ్చి రామశర్మ గారికి పాదాభివందనం చేసి ఆశీస్సులు పొందారు. మనవళ్ళిద్దరూ వచ్చి తాతగారిని వాటేసుకున్నారు. వంట మనిషి సీతమ్మ వచ్చి వారిని పలకరించి కాఫీ పలహారాలు ఏర్పాటు చేసింది. మర్నాడు ఉదయం సుందరం, అతని భార్య పంకజవల్లి వచ్చారు. వారి రాకకు రామశర్మ, రాజారాం ఎంతో ఆశ్చర్యపోయారు. మరేం లేదు అన్నయ్య గారు, మీ యోగక్షేమాలు అల్లుడుగారు అమ్మాయి ద్వారా తెలుసుకుంటున్నాం. అయినా ఉండబట్టలేక స్వయంగా ఓ మారు మిమ్మల్ని చూసిపోదామని వచ్చాము అంది లౌక్యంగా. అత్తగారి ఏడు వారాల నగల గురించి భర్తని అడిగింది సునీత. వాటి గురించి రాజారాం తండ్రిని అడిగాడు. అవి బ్యాంకులో లాకర్లో ఉంటాయి. నువ్వు మీ అమ్మే కదా ఆపరేట్ చేసేది, లాకర్ కీ తీసుకుని వెళ్లి చూడు అన్నాడు రామశర్మ. రాజారాం బ్యాంక్ లాకర్ కీ తీసుకుని వెళ్లి లాకర్ తెరిచి చూశాడు. అందులో నగలు లేవు. ఒక సీల్డ్ కవర్ ఉంది. దానిని తీసుకుని వచ్చి తండ్రికి చూపించి విషయం చెప్పాడు. రామశర్మ కొడుకుతో దాన్ని తెరిచి చూడమన్నాడు. రాజారాం కవర్ తెరిచి కాగితాలు బయటకు తీసి చదివాడు. అది సుశీలమ్మ గారి వీలునామా. మాకు ఆడపిల్లలు లేరు కనుక కూతురైనా కోడలైనా మా రాజారాం భార్య మాత్రమే. మా కన్నవారు నాకు వివాహ సమయంలో ఏడు వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా పది ఎకరాల మాగాని, ఐదు ఎకరాల పళ్ళ తోటలు మా భవానీపురంలో నా పేరున కొనించారు. ఇవన్నీ కోడలికి ఇవ్వాలనుకున్నాను. కాగా మా కోడలు సునీతకు అత్తమామలంటే గౌరవం, భక్తి, అభిమానం ఏమాత్రం లేవని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. పట్టణంలో పుట్టి పెరగడం వల్ల ఆమెకు పల్లెటూరి వారంటే చులకన, చదువు లేని వారని చిన్నచూపు. వృద్ధాప్యంలో మమ్మల్ని ఆదరిస్తుందని నమ్మకం లేదు. చేతిలో డబ్బు ఉండి పిల్లల చేత నిరాదరణ పొందిన వారి కోసం మా పినతండ్రి కొడుకు పట్టణంలో అన్ని వసతులు సౌకర్యాలతో ఓల్డేజ్ హోం నిర్మించ తలపెట్టి ఆ విషయం నాతో చర్చించాడు. అతడు తలపెట్టిన ఈ మంచి కార్యక్రమం నాకు బాగా నచ్చింది. నేను అతనితో చెయ్యి కలిపాను, భాగస్వామిగా చేరాను. నా ఏడు వారాల నగలు అమ్మి అతనికి ఆ సొమ్ము ఇచ్చాను. మా కోసం హోంలో గదులు కేటాయించుకున్నాము.
నా పేర ఉన్న పొలాల ఫలసాయంతో హోంకు లక్ష రూపాయలు ఇవ్వాలని, మా తదనంతరం ఆ భూములు హోముకు చెందాలని నా వీలునామా రాయించి రిజిస్ట్రేషన్ చేయించడం అయినది. వీలునామాలోని వివరాలు విని అంతా కొయ్యబారిపోయారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.